Welcome to T B C News. Palamuru యూనివర్సిటీలోని పరిపాలనా భవన్లో ఉప కులపతి ఆచార్య జిఎన్ శ్రీనివాస్ మాట్లాడుతూ జూన్ పదకొండు నుంచి పద్నాలుగు వరకు పిజిపిఈసెట్ నిర్వహణ కోసం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని, ఈ సెట్ నిర్వహణ ద్వారా పాలమూరు యూనివర్సిటీ ప్రతిష్ట పెరుగుతుందని, తద్వారా ప్రభుత్వం మరిన్ని సెట్లో నిర్వహణ బాధ్యత యూనివర్సిటీకి అప్పగిస్తుందని, బీపీఎడ్ డిఎడ్ కోర్సులలో ప్రవేశం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకున్న విద్యార్థులు వివిధ రకాల విభాగాలలో ఉత్తీర్ణత సాధించాల్సి వస్తుందన్నారు. రిజిస్టర్ ప్రొఫెసర్ రమేష్ బాబు మాట్లాడుతూ పారదర్శకంగా నిర్వహిస్తామన్నారు. సెట్ కన్వీనర్ ప్రొఫెసర్ దిలీప్ కుమార్ మాట్లాడుతూ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ర్యాంకులు ప్రకటిస్తామని, పదిహేడు కాలేజీల్లో ర్యాంకుల పరంగా సీట్లు కేటాయించబడతాయన్నారు.
రమేష్ బాబు గారు, Convener, T G P E CET two thousand twenty five, Professor Dilip గారు, అదేవిధంగా Assistant Professor, Physical Education Department, Palamuru University, Doctor Srinivas గారు, Doctor Ravikiran, Assistant Professor, Palamuru University, అదేవిధంగా మీడియా మిత్రు మిత్రులకు గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్. సో మీ అందరికీ తెలుసు, ఆ, తొలిసారిగా మనము ఈ టీజీపీఈ సెట్ అనే స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామినేషను మన పాలమూరు యూనివర్సిటీలో కండక్ట్ చేస్తున్నాము. సో ఈ పాలమూరు యూనివర్సిటీకి ఎస్టాబ్లిష్ అయినప్పటి నుంచి ఇది మొదటిసారి అవకాశం మనకు ఒక రాష్ట్ర స్థాయి ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం అనేది మనకు ఆ, ఈ state government, State Council of Higher Education మనకు అవకాశం ఇచ్చింది. సో దాని సందర్భ సంబంధించి మనము నోటిఫికేషన్ ఇచ్చాము, ప్లస్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేశాము. సో ఈ నెల ఆ, పదకొండు నుంచి దానికి సంబంధించిన కార్యక్రమాలు మనము ప్రారంభించబోతున్నాము. సో దాదాపు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆ, మనకు బాయ్స్ వచ్చేసి ఆ, మొత్తం బాయ్స్ నుంచి fourteen hundred and ninety six applications వచ్చినాయి. అదేవిధంగా గర్ల్స్ నుంచి thousand and sixty one applications వచ్చినాయి. సో మొత్తం ఈవెంట్స్ మనము ఫోర్ డేస్ షెడ్యూల్ చేశాము. So eleventh and twelfth boys. So eleventh రోజు బాయ్స్ వచ్చేసి ఒక ఏడు వందల ముప్పై రెండు, అదేవిధంగా ట్వెల్త్ రోజు బాయ్స్ వచ్చేసి ఏడు వందల అరవై నాలుగు. సో టోటల్ రెండు రోజుల కలిపి బాయ్స్ పద్నాలుగు వందల తొంభై ఆరు. అదేవిధంగా గర్ల్స్ కోసం మనము థర్టీన్త్ అండ్ ఫోర్టీన్త్ రోజు షెడ్యూల్ చేసినాము. సో థర్టీన్త్ రోజు గర్ల్స్ వచ్చేసి five hundred and thirty four, fourteenth రోజు గర్ల్స్ వచ్చేసి five hundred and twenty seven participate చే చేయబోతున్నారు. So total boys fourteen hundred ninety six, girls thousand sixty one. So ఈ విధంగా మనం వేరియస్ ఈవెంట్స్ లెవెన్త్ ట్వెల్త్ రోజు మనము బాయ్స్కి కండక్ట్ చేసే వేరియస్ ఈవెంట్స్ వచ్చేసి లెవెన్త్ రోజు కబడ్డీ, ఖోఖో, అదేవిధంగా volleyball, basketball, ball badminton, long. Twelfth రోజు వచ్చేసి కబడ్డీ, ఖోఖోతో పాటు volleyball, football, handball, cricket, shuttle, hockey ఇవి.
ఇప్పుడు ఇది కంపల్సరీ అంటే
ఇందులో ఇవి ఇవి కొన్ని ఆప్షన్స్. అయితే కొన్ని కంపల్సరీ ఈవెంట్స్ ఉన్నాయి. ఇక మెన్కి కంపల్సరీ ఈవెంట్ వచ్చేసేసి హండ్రెడ్ మీటర్స్ రన్, అదేవిధంగా eight hundred meters run, putting the shot six kgs, the long jump and or high jump, ఈ రెండిట్లలో ఏదో ఒకటి వాళ్ళ ఆప్షను. అదేవిధంగా ఉమెన్స్కి వచ్చేసి hundred meters run and four hundred meters run, putting the shot four kgs, long jump or high jump, ఈ రెండిట్లలో ఏదో ఒకటి, అది క్యాండిడేట్స్ మనం ఆప్షన్ ఇస్తున్నాము.
Total five hundred
so ఈ విధంగా దీనికి సంబంధించి మనం అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. అదేవిధంగా మీకు అందరికి తెలుసు, మనం తొలిసారిగా ఈ ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి నేను మా కన్వీనర్ తరఫున మన మీడియా మిత్రులకు విన్నవించేది ఏంటంటే, సో మంచి పబ్లిసిటీ ఇవ్వండి. ఈ ఈవెంట్స్ నాలుగు రోజులలో జరిగే events. So first day eleventh రోజు ఏదైతే ఉందో మార్నింగ్ అవర్స్లో
seven.
six thirty six thirty seven ఆ మధ్యలో మనము ఇనాగరల్ ప్రోగ్రామ్ షెడ్యూల్ చేశాము. దానికి మన State Council of Higher Education chairman గారు ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు చే చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. సో ఆ రోజు మనం ఈవెంట్స్ ప్రారంభించుకుంటున్నాము లెవెన్త్ రోజు మార్నింగ్ రోజు. సో ఈవెంట్ లెవెన్త్ రోజు మార్నింగ్ ఈవెంట్ స్టార్ట్ చేసుకొని eleventh, twelfth, thirteenth, fourteenth four days events జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాము. తొలిసారిగా మనము కండక్ట్ చేస్తున్నాం కాబట్టి కన్వీనరు కొత్త, మన యూనివర్సిటీ కొత్త కాబట్టి వీలైనంత మట్టుకు వచ్చిన అభ్యర్థులకు కానీ, లేకుంటే సెలెక్టర్స్ కానీ, గెస్ట్లకు కానీ, మీడియా మిత్రులకు కానీ వీలైనంత మటుకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము అన్ని అరేంజ్మెంట్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. సో ఎక్కడెక్కడన్నా చిన్న చిన్న ఏమన్నా పొరపాట్లు, ఓవర్లాప్స్ ఉంటే మీ సైడ్ నుంచి కూడా అవి ఏమన్నా కనుక్కుంటే మాకు సజెస్ట్ చేయండి, అవి కూడా మేము రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నిస్తాము. సో కాబట్టి మీరు కూడా ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మనం అందరం కలిసి సర్దుకొని పోదాము. సో మాకేమన్నా పొరపాట్లు చే అన్ని అరేంజ్మెంట్స్ చేయగా ఏదైనా ఇంకా ల్యాప్సెస్ ఏమన్నా కన్ మీరు గుర్తించుంటే మాత్రం వెంటనే మాకు ఇన్ఫామ్ చేయండి. మా కన్వీనర్ కానీ, లేకుంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ప్రొఫెసరు, మాకు రిజిస్ట్రార్, మాకు కానీ ఏమి ఇంటిమేట్ చేసినా కానీ అటువంటి ఏమన్నా ఇమీడియట్లీ మేము రెక్టిఫై చేసుకుంటాము. సో ఇన్ఫ్యాక్ట్ అయితే మనకు ఇది రాష్ట్ర స్థాయి ఈవెంటు, మొ- మొట్టమొదటిగా మనం ఈ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి సో మీడియా మిత్రులు ఒక పబ్లిక్లోకి అందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళేటట్టు మంచి ఆ, ఒక కవరేజ్ కానీ దానికి మంచి పబ్లిసిటీ అట్లా ఇవ్వాలని నేను మీ అందరి కన్వీనర్ తరఫున మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా.
సార్, ఇప్పుడు ఒకటి.
ఒకవేళ కొంతమందికి ఇప్పుడు ఎగ్జామ్స్ ఉందనుకోండి twelfth suppose if students having exam in degree if they requested me I will conduct the exam next day okay.
Okay okay.
Vice Chancellor Professor G N Srinivas garu, convener of T S P E CET two thousand twenty five Professor Dilip garu, Doctor Y Srinivas, the Assistant Professor of Physical Education Department, Palamuru University, my dear media friends. In fact, uh, we are happy that uh, Council of Higher Education has uh, given us an opportunity to conduct a state level uh, test like P E CET. Uh, as uh, told by our Vice Chancellor, all arrangements have been made and we are taking care of uh, all the students who will be visiting us on these three days from eleventh to fourteenth. Uh, so uh, I hope that uh, students will perform well and do well in this uh, particular test. Thank you very much. Thank you.